క్రీస్తునందు ప్రియులారా, ఈ వాక్య భాగంలో మనుషులకు మనుషులు ఏ విధముగా నీతిమంతులుగా తీర్చబడతారు, మనుషునికి నీతి ఎలా వస్తుంది, ఒక మనుషుడు నీతిని ఎలా సంపాదించుకుంటాడు అనే విషయాలను దేవుడు ఇక్కడ రాయించాడు. ఎందుకు నీతి అవసరం మనిషికి? ఎందుకు ఒక మనిషికి నీతి అవసరం అంటే మనకు సర్వసాధారణముగా తెలిసిన విషయమే. మరి నీతిమంతులుగా బ్రతికి మనము ఈ లోకమును ముగించుకొని, అనగా ఈ లోకములో మన జీవితాన్ని ముగించుకుంటే తదనంతరము నిత్య రాజ్యములో, నిత్య మహిమలో, దేవుని సన్నిధానములో మనకు చోటు లభిస్తుంది. నీతిమంతులుగా కాకుండా పాపులుగానే బ్రతికి పాపమునందే మరణించినట్లయితే నిత్య నాశనము, ఆరని అగ్నిగుండము, అక్కడ యాతన, అగ్ని ఆరదు, పురుగు చావదు, పండ్లు కొరుకుట, యుగ యుగములు యాతన పడుట, ఆ స్థితిలోనికి వెళ్ళాలి. కనుక మనిషి నీతిమంతునిగా తీర్చబడాలి. మనిషి ఎలా నీతిమంతునిగా తీర్చబడతాడు, ఎలా నీతిని పొందుకుంటాడో, ఎలా మరి పరిశుద్ధముగా మార్చబడతాడో దేవుడు సెలవిస్తున్నాడు. నీతిని ఎలా సంపాదించుకోగలుగుతాడు మానవుడు అంటే తన సొంత క్రియల ద్వారా ఏ మానవుడు నీతిని సంపాదించుకోలేడు. ఎలా మని మరి మనం నీతిని సంపాదించుకోగలమో దేవుడు చెప్తున్నాడు. మరి నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు చెప్పండి ధన్యుడు. అతిక్రమములకు పరిహారము కలిగి పాపమునకు ప్రాయశ్చిత్తము కలిగితే మనము మన మీద ఉన్న పాప శాప దోషము తొలగించబడి మనము దైవ నీతికి ప్రాప్తులమవుతాం. మరి ఎలా ప్రాయశ్చిత్తం దొరుకుతుంది, ఎలా పరిహారం దొరుకుతుంది అంటే లేఖనాలు సెలవిస్తున్నాయి, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. మరి మన పాపమునకు ప్రాయశ్చిత్తము కలగాలి అంటే మన కొరకు రక్తము చిందించబడాలి. మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. వాటిని బలి ఇచ్చినంత మాత్రాన సంపూర్ణ పాప విమోచన ఏ మనిషికి కలగడం లేదు. అయితే పాపం ఎరగని పరిశుద్ధమైన నిష్కలంకమైన రక్తము, దైవ కుమారుడైన యేసుక్రీస్తు రక్తము చిందించబడి సంపూర్ణ విమోచన మనకు కలగజేశాడు. ఆయన రక్తము చిందించి ఎవరి కొరకు అంటే మన పాపము పరిహరించడం కోసము, మన పాపమునకు ప్రాయశ్చిత్తం చేయడం కోసము ఆయన రక్తము చిందించి ఆయన ప్రాణం అర్పించి మన కొరకు యాగమై మన కొరకు రక్షణను సిద్ధము చేశాడు. కాబట్టి పరిహారము కలగజేశాడు దేవుడు. అయితే రక్షణ, వినండి బాగా, రక్షణ సిద్ధపరచబడింది. రక్షణ కార్యమంతా యేసుక్రీస్తు నెరవేర్చాడు. మరి ఈ రక్షణను మనిషి ఎలా పొందుతాడు అంటే వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, దేవుని నమ్మెను అబ్రహాము. చెప్పండి, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, నీతిగా ఎంచబడెను. అబ్రహాము నీతిమంతునిగా తీర్చబడ్డాడు. ఎలా అంటే దేవుని నమ్మి ఆయన ఇదిగో అబ్రహాము ఈ పని చేశాడు, ఇలా ఆరాధన చేశాడు, ఇలా బలిపీఠాలు కట్టాడు, ఇలా ఈ కార్యం చేశాడు, ఈ కార్యం చేశాడు, అందరు బట్టి అబ్రహాము నీతిమంతుడని వాక్యం చెప్పడం లేదు.
ఆయన దేవుని నమ్మాడు, ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి ఆయన నీతిమంతుడిగా తీర్చబడ్డాడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అదే రీతిగా ఈరోజు కూడా మనము దేవుని నమ్మిన ఎడల నీతిని పొందగలుగుతాం. అదే మూడవ అధ్యాయము చూడండి, అదే మూడవ అధ్యాయములో ఇరవై నాలుగవ వచనం చదువుదాం. రోమా పత్రిక మూడు ఇరవై నాలుగులో ఏమనుంది అక్కడ? కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రభునందు ప్రియులరా, వాక్యం సెలవిస్తుంది నమ్మువారు. ఈరోజు నువ్వు నమ్మితే, ఈరోజు నువ్వు విశ్వాసం ఉంచితే, యేసయ్యను సంపూర్ణముగా ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన నమ్మితే ఉచితముగా నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. నువ్వు ఏమి క్రయము చెల్లించాల్సిన అవసరం లేదు. అనేకుల కొరకు విమోచన క్రయధనముగా ఆ యేసు ప్రభువు తన ప్రాణాన్ని అర్పించాడు. క్రయధనము చెల్లించబడింది. నువ్వు ఇంకా క్రయం చెల్లించాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంకా మూల్యం చెల్లించాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంకా ఏది కట్టాల్సిన అవసరం లేదు. ఉచితముగా ఉచితముగా దేవుడు చెప్పండి నీతిమంతులుగా తీర్చాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తు యేసునందున్న విశ్వాసము చేత ఈరోజు నీతిమంతులుగా తీర్చబడి ఆయన పరిశుద్ధ ఆలయములో, ఆయన సన్నిధిలో, ఆయన ఎదుట మనం కూర్చున్నాం. ఇదిగో ఈరోజు నీతిమంతుడవు, నీతిమంతురాలవు అని దేవుని చేత పిలువబడుతున్నావంటే ఆ నీతిని కలుగజేయడం కోసము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని మన కొరకు క్రయధనముగా అర్పించి పాప ప్రాయశ్చిత్తము చేశాడు, పాప పరిహారము కలుగజేశాడు. పాపము నుండి, శాపము నుండి, చీకటి నుండి, అంధకార సంబంధమైన అధికారము నుండి దేవుడు మనల్ని విడిపించి విడుదలను అనుగ్రహించి ఈ గొప్ప రక్షణను దేవుడు మనకు దయచేశాడు. కనుక ఈ రక్షణకు మూలము క్రీస్తు యేసు ప్రభు, మన రక్షకుడైన దేవుడు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రక్షణను దేవుడు మనకు ఉచితముగా ఇచ్చాడు, ఉచితముగా ఇచ్చాడు, ఉచితముగా ఇచ్చాడు.
క్రీస్తునందు ప్రియులారా, మరి ఇంత గొప్ప రక్షణ ఉచితముగా లభించబడింది. ఇదిగో అతిక్రమములకు పరిహారము కలిగింది, పాపమునకు ప్రాయశ్చిత్తము కలిగింది, దేవుని చేత నిర్దోషి అని మనము ఎంచబడుతున్నాం. ఈ గొప్ప రక్షణ ఈ గొప్ప రక్షణ మనకు ఉచితముగా లభించినదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుదాం. ఐదు ఒకటి. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నామని లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. మనము ఏం పనులు చేసి నీతిమంతులమయ్యాము? ఏ కార్యము చేసి నీతిమంతులమయ్యాము చెప్పండి? మన మంచి క్రియలా, మన మన క్రియల మనల్ని నీతిమంతులుగా చేసింది? కాదు, కాదు. విశ్వాస మూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగేందుము. ఈ రక్షణ ఈ రక్షణ మనకు చెప్పండి ఉచితముగా గిఫ్ట్ అన్నమాట. ఇది రక్షణ అనేది ఏమిటి? బహుమానం, ఉచితముగా దేవుడిచ్చేది. నువ్వు సంపాదించుకునేది కాదు, నువ్వు ప్రయాసపడితే వచ్చినది కాదు, నువ్వు కష్టపడి సంపాదించుకునేది కాదు. ఈ రక్షణ ఉచితముగా లభించేది, ఉచితముగా వచ్చేది. అలా కాకుండా నాకేం ఊరికే వచ్చినది, నాకు అవసరం లేదు, నా సొంతానికి నేను నీతిమంతుని అవుతాను అనుకుంటావా? వెరీ గుడ్, ట్రై చేయి. ఏం చేయాలి? ట్రై చేయి. దేవుని ఆజ్ఞలను పాటించు, ధర్మశాస్త్రం అంతటిని పాటించు. వాటన్నిటిని పాటించి దానిలో ఏ పొల్లైనను తప్పిపోకుండా, దానిలో దేని నుంచి మనము పొరపాటు పడకుండా, తప్పులు చేయకుండా నీతిగా బ్రతికి పరిశుద్ధంగా జీవించి ఇదిగో నేను నీతిమంతునని సాక్ష్యం చెప్పగలగాలి. అలా చెప్పగలరా? అలా చెప్పగలరా? ఎవరికి అది సాధ్యము కాదు, కాదు.
కనుక మనకు సాతగాని, మనకు చేత కాదు కనుక దేవుడు మన పట్ల గొప్ప ప్రణాళికను చేసి మనకు రక్షణను ఉచితముగా ఇచ్చాడు. చెప్పండి, ఎలా ఇచ్చాడు? ఉచితముగా ఇచ్చాడు. ఇంకొక మాట చదువుదాం. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం, ఒకటవ అధ్యాయం మూడు నుంచి చదువుదాం. మూడు నుంచి, ఒకటవ అధ్యాయం మూడు నుంచి. మన ప్రభైన యేసు క్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తు నందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. ఎట్లనగా, వినండి వినండి, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసరం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఎంత క్లియర్గా దేవుని వాక్యం సెలవిస్తుంది, గమనించండి ప్రియులారా. ఉచితముగా, ఉచితముగా, ఉచితముగా మనం రక్షణ పొందాం. అతిశయించడానికి లేదు, అతిశయించకూడదు. నేను నీతిమంతుణ్ణి, నేను గొప్ప భక్తుణ్ణి, నేను అది, నేను ఇది అని అతిశయించరాదు, అతిశయించ వీలు లేదు. ఎందుకంటే నువ్వు ప్రయాసపడి కష్టపడి సంపాదించుకున్నది కాదు నీతి, అది దేవుడు దానముగా ఇచ్చినది. చెప్పండి, దేవుడు దానముగా ఇచ్చినది. దానం, దానం చేశాడు దేవుడు మనకు. ఆయన ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన, విమోచన, మన అపరాధములకు క్షమాపణ.
మన అపరాధములకు క్షమాపణ దేవుడు అనుగ్రహించాడు ప్రియులారా. కనుక ఈ రక్షణ దేవుడు తన మహాకృప, ఆయన కనికరాన్ని మన మీద కనబరిచి ఆయన ప్రియులమైన ఆయన బిడలమైన మనకు దానముగా దయచేశాడు. ఉచితముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన నీతిని, ఆయన రక్షణను దేవుడు మనకిచ్చాడు. మరలా ఇంకొక మాట చదువుదాం. అదే రోమపత్రిక మూడవ అధ్యాయం, రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుదాం. ఇరవై రెండు, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి.
నమ్మువారందరూ దేవుని
చెప్పండి, ఏమిటి? దేవుని నీతి. నమ్మువారందరికీ దేవుని నీతి. ఎవరు గొప్పలు చెప్పడానికి లేదు, ఎవరు అతిశయించడానికి లేదు. దైవ సన్నిధిలో అందరికీ అందరికీ ఏమవసరం?
నీతి.
దేవుని నీతి అవసరం. ఆ నీతి ఎలా దొరుకుతుంది అంటే ఆయన నమ్మిన వారికి ఆ నీతి దొరుకుతుంది. ఏ భేదము లేదు. కింది వచనం చదువుతాం. అందరును పాపము చేసి, చెప్పండి, అందరును పాపము చేసి, అందరును చెప్పాలి పాపము చేసి.
దేవుని
నేను జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ, ఆమె పట్టబడింది, ఆమె బయటపడింది, మిగతా వాళ్ళు చెప్పండి బయటపడలేదు. ఆమె దొరికింది, మిగతా వాళ్ళు దొరకలేదు. ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. అందరును అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చు. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు, ఏ భేదం లేదు. అందరూ ఒకే వరుసలో ఉన్నారు, అందరూ ఒకే మార్గములో ఉన్నారు, అందరూ ఒకే త్రోవలో ఉన్నారు. ఏమిటి అంటే నాశనము, ఏమిటి అంటే పాపము, చీకటి, మరణము, నాశనానికి వెళ్ళే మార్గములో అందరు ఉన్నారు. ఏ భేదము లేదు. అయితే అయితే యేసయ్యను నమ్మిన స్థితిలోనికి వచ్చినప్పుడు మనకు రక్షణను దేవుడు ఇచ్చాడు. మన పరిస్థితి ప్రియులారా, మన పరిస్థితిని జ్ఞాపకం చేసుకుందామా? దేవుడు సెలవిస్తున్నాడు, ఏ భేదము లేదు. చెప్పండి, ఏం లేదంట?
ఏ భేదం, అందరూ పాపము చేశారు. ఇంకొక మాట చదువుదామా? అదే పదవ వచనం చదవండి. పదవ వచనం, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీ ఎవరు లేరంట? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించు వాడెవడును లేడు, దేవుని వెదకు వాడెవడును లేడు. అందరును, ఎందరు? అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. మేలు చేయువాడొక్కడును, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషం ఉన్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరుగులెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము. ఎవరి కన్నుల ఎదుట? వారంటే ఎవరు? అందరు, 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 అందరూ, అందరూ, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందరూ త్రోవ తప్పిపోయారు. అందరూ ఒకటే గుంపు, ఒకటే బ్యాచ్ అనమాట. ఏం బ్యాచ్ అంటే అది నరకానికి పోయే బ్యాచ్. ఆ బ్యాచ్లోంచి బయటకు వచ్చినావు నువ్వు. దేవునికి స్తోత్రం. ఎట్లా వచ్చినావు? ఏం చేసి వచ్చినావు? ఏం చేసి వచ్చినావు? నమ్మి వచ్చినాం. అయ్యా నేను పాపిని, నన్ను రక్షించు, నీవే రక్షకుడవు, నీవే దేవుడవు, నీవే నా పాపములను పరిహరించుటకు కలువరి సిలువలో రక్తము చిందించి నాకు ప్రాణం అర్పించావు, నా కొరకు ప్రాణం అర్పించావు, నన్ను ప్రేమించావు, నిన్ను నమ్ముతున్నాను, నన్ను నీతిమంతునిగా చేయి, నా పాపములను క్షమించని ప్రార్థన చేసి ఆయన యందు విశ్వాసం ఉంచి వచ్చినాం. అంతే, ఇంకా ఏం చేయలే అంతకు మించి. ఎట్లా బయటపడినాం? ఎట్లా విమోచించబడినాం? ప్రాయశ్చిత్తాన్ని ఎట్లా సంపాదించుకున్నాం? ఆయన యందు విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. ఇదిగో నువ్వు చాలా ఎక్కువ చేసినావు పాపాలు కాబట్టి నీకు ఇయ్యడం కుదరదబ్బా ఉచితంగా అని ఎవరిని అనలేదు దేవుడు ఇంతవరకు, ఎవరిని అనడు. ఎంత ఘోరమైన పాపినైనా దేవుని దగ్గర ఆహ్వానం ఉంది. ఏమని? నువ్వు రా, నీ బ్రతుకును మారుస్తా, నీ జీవితాన్ని మారుస్తా, నీ పాపమునకు ప్రాయశ్చిత్తం కలగజేస్తా, పరిహారము నేను చెల్లిస్తాను, నువ్వు రా నా దగ్గరికని అందరిని ఆయన ఆహ్వానిస్తున్నాడు.
ఆయనలో పక్షపాతం లేదు, ఆయనలో భేదం లేదు. ఒకవేళ రక్షణ ఇచ్చే పని నీకు గినుక అప్పగించినాడు అనుకో దేవుడు, నాకు గినుక అప్పగించినాడు అనుకో, ఎవరిని రక్షిస్తావో వాళ్ళ పేర్లు రాయి బాబు అని నాకు చేతికి ఇచ్చినాడు అనుకో దేవుడు, పెన్ను పేపర్ తీసుకొని నీ పేరు రాస్తా, నీ పేరు రాస్తా, ఆయన పేరు రాయను నేను, మనకిచ్చే. ఎందుకంటే ఇంక అంతే, మనం ఇంకా ఒకరి పేరు రాస్తాము, మనకు సరిపోయినాడైతే ఫస్ట్ పేరు రాస్తాం, మనకు సరిపోలేదనుకో పేరు కొట్టేస్తాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. అందరి మీద ఆయన ప్రేమ చూపుతాడు, అందరి మీద ఆయన కృప చూపుతాడు, అందరిని ఆయన క్షమిస్తాడు, అందరిని ఆయన రక్షిస్తాడు. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనము కూడా ఆయన వలె మన ప్రేమ చెప్పండి ఎలా ఉండాలి? అందరి మీద. సందర్భంలో గుర్తుకొస్తుంది కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాను. మదర్ తెరీసా అందరికీ తెలుసు కదా? నీకు తెలుసా మదర్ తెరీసా? తెలుసా? ఆమె గుజరాత్లో వచ్చి కుష్ఠరోగులకు సేవ చేసిందంట. ఎవరికి చేసిందమ్మా సేవ? మదర్ తెరీసా కుష్ఠరోగులకు సేవ చేసిందంట. కుష్ఠరోగులను చూడడానికి ఇష్టపడరు, కుష్ఠరోగులను దగ్గర పెట్టుకోవడానికి ఇష్టపడరు, కుష్ఠరోగులను ఎవరు పట్టించుకోరు. కానీ మదర్ తెరీసా ఆమె గుండెల్లో ఒక భారం ఏమిటంటే, ఎవరు పట్టించుకుంటారు వీళ్ళను, ఎవరు బాగు చేస్తారు వీళ్ళను అని ఆమెలోని ప్రేమ, దైవ ప్రేమ ఆమెను ప్రేరేపించి క్రీస్తు ప్రేమ ఇదిగో వాళ్ళను కుష్ఠరోగులకు సేవ చేసే తల్లిగా ఆమెను చేసింది. మంచివారిని అందరూ పట్టించుకుంటారు, వీళ్ళని ఎవరు పట్టించుకుంటారు కదా? ప్రియులారా, దేవుని ప్రేమ మనం కూడా కలిగి ఉండాలి. ఈరోజు నీతిమంతుడవు, నీతిమంతురాలవు. ఎవరంటున్నారు ఈ మాట నిన్ను? ఎవరంటున్నారు ఈ మాట? సాక్షాత్తు పరలోకమందున్న దేవుడే నేను నిన్ను విమోచించాను, నీ పాపముల కొరకై నేను ప్రాయశ్చిత్తము చేశాను, నీ అతిక్రమముల కొరకు నేను పరిహారము చెల్లించాను, నిన్ను నిర్దోషిగా చేశాను, పరిశుద్ధునిగా, నీతిమంతునిగా, నిష్కల్మషునిగా నిన్ను మార్చాను, నీవు నా బిడ్డవు అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. దేవుడే నీతో అంటున్నాడు, దేవుడే నీతో అంటున్నాడు. దేవుని వాక్కును మనము గ్రహించాలి. మనుషుల దృష్టిలో నువ్వు మెప్పు పొందడం కాదు, కానీ దేవుని మెప్పు నువ్వు పొందాలి. సరే, మంచిది. దేవుడు మనకు ఉచితముగా నీతిమంతులుగా పిలిచాడు. అక్కడ ఇక్కడ ఉన్న బిడ్డలందరూ నీతిమంతులుగా తీర్చబడ్డారని నేను నమ్ముతున్నాను. ఒకవేళ ఇంకెవరైనా ఆయన విశ్వాసం ఉంచి ఆయనను అంగీకరించకుండా, పాప క్షమాపణ పొందకుండా, రక్షణ పొందకుండా ఉన్నట్లయితే ఇదే మంచి సమయం, ఇదే రక్షణ దినం, ఇదే ఈ తరుణం పోతే మరలా వస్తుందో రాదో తెలియదు. కాబట్టి యేసయ్యను నమ్మి విశ్వాసం ఉంచి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము తీసుకొని ఆయన బిడ్డలుగా చేర్చబడి ఆయన సన్నిధిలో స్థిరపడాలని ప్రభుని బట్టి మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. అన్నీ తెలిసి అన్నీ తెలిసి పోగొట్టుకోకూడదు. ఎరిగి ఎరిగి చెడిపోతేని మనసా అనే ఒక పాట ఉంది. ఎరిగి ఎరిగి నేను చెడిపోతిని, యేసుని గాయములు రేపి తిని అని. కాబట్టి ఉచితముగా ఇంత రక్షణ, ఇంత గొప్ప రక్షణ, ఇది ఎంత బంగారు ఇచ్చినా వెల కట్టలేం, ఎంత వెండి ఇచ్చినా వెల కట్టలేం, ఎంత డబ్బు ఇచ్చినా వెల కట్టలేం, ఏమి చేసినా రాదు. ఆ విలువైన రక్షణను దేవుడు మనకిచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు అర్పించి నిండు మనసుతో కృతజ్ఞతలు దేవునికి సమర్పించుదాం. ప్రభు ఈ తలంపులు మన కొరకు దీవించి ఆశీర్వదించి మన వినికిడిలో ఫలింపచేయునుగా.